నేను ఈ వీడియోలో ఇద్దరు గురించి చెప్తాను. పదహారేళ్ల వెంకటకృష్ణ మరియు నలభై తొమ్మిదేళ్ల సుజాత. వాళ్ళిద్దరికీ ఒకరితో ఒకరికి సంబంధం లేదు. కానీ ఈ ఇద్దరు కథలు ఒక పవర్ఫుల్ నిజాన్ని చెప్తాయి. మొదటిది ఒక సాధారణ అబ్బాయి వెంకటకృష్ణ కథ. వెంకటకృష్ణ ఎప్పటినుంచో చాలా సాధారణ విద్యార్థి. చదువుతుండేవాడు, కష్టపడుతుండేవాడు. కానీ పరీక్ష రాసే సమయానికి మర్చిపోతుండేవాడు. మైండ్ అంతా బ్లాంక్ అయిపోతుండేది. మెమరీ వానిష్ అయిపోయేది. చిన్నప్పటి నుంచే అతని MemoryPower అంతే. కాగ్నిటివ్ రిటెన్షన్ చాలా వీక్గా ఉంది. తల్లిదండ్రులు, బంధువులు ఎప్పుడూ అండర్ ఎస్టిమేట్ చేసేవారు. ఒక్క మాటే చెప్పేవారు, ఎంత కష్టపడినా నువ్వు ఎగ్జామ్ పాస్ అయితే చాలు, టాపర్ ఎప్పటికీ కాలేవు అని, ర్యాంకులు ఎప్పటికీ తెచ్చుకోలేవు అని తేల్చేశారు. అలా సంవత్సరాలు గడిచే కొద్దీ వెంకటకృష్ణ కూడా ఆ మాట నమ్మేశాడు. నా మెదడు పనితనం ఇంతే, దానికి లిమిట్ ఉంది, నా తెలివి ఇంతే, నేను ఏం చేసినా ఉపయోగం లేదు, ఎలాగోలా పాస్ అవ్వాలి అనే ఉద్దేశంతో మాత్రమే చదివాడు. సెల్ఫ్ బిలీఫ్ పోయింది, పోటీ మనస్తత్వం పోయింది, నేను సక్సెస్ కాలేను అనుకునేవాడు. అలా రోజులు గడిచాయి. కానీ ఒక రోజు వెంకటకృష్ణ స్కూల్కి ఒక కొత్త సైన్స్ టీచర్ వచ్చారు. ఆయన చెప్పిన ఒక విషయం వెంకటకృష్ణ జీవితాన్ని మార్చేసింది. ఆయన క్లాస్లో ఇలా చెప్పారు, హ్యూమన్ బ్రెయిన్ is neuroplastic. అంటే మన మెదడు మారుతుంది, జ్ఞాపక శక్తిని పెంచుకోవచ్చు, memory power can be enhanced, evolved, transformed అని విశదీకరించి చెప్పారు. ఆ మాటలు వెంకటకృష్ణని బాగా ఉత్తేజపరిచాయి. తనలో మళ్ళీ ఒక స్పార్క్ వెలిగింది. ఇప్పుడు రెండో కథలోకి వెళ్తే సుజాతకి నలభై తొమ్మిదేళ్లు, ఒక సాధారణ గృహిణి. వంటగదిలో ఏ డబ్బాలో ఏం పెట్టిందో మర్చిపోతుంది. జాగ్రత్తగా ఉంచమని వాళ్ళ హస్బెండ్ ఇచ్చిన డాక్యుమెంట్ ఫైల్ ఇంట్లో ఎక్కడ పెట్టిందో గుర్తుకురాదు. నగలు పెట్టుకుని బయటకు వెళ్లి తిరిగి వచ్చి వాటిని లాక్ చేయడం మర్చిపోతుంది. ఆమెకు అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా మర్చిపోతున్నాను, తన మెదడులో ఏం జరుగుతోంది. అప్పుడు తన పాత స్నేహితురాలు ఒక సైకియాట్రిస్ట్ డాక్టర్ గుర్తుకు వచ్చింది. కాల్ చేసింది. ఆ డాక్టర్ ఇలా చెప్పింది, సుజాత, నీ బ్రెయిన్కి స్టిమ్యులేషన్ కావాలి. బ్రెయిన్ వాడే కొద్దీ స్ట్రాంగ్ అవుతుంది. మెమరీ ఎక్సర్సైజెస్ చేయడం ద్వారా న్యూరల్ కనెక్షన్ స్ట్రెంగ్తన్ అవుతాయి. అవును, ఇది నిజం. సైన్స్ ఏం చెప్తుంది? మన బ్రెయిన్లో ట్రిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్ ఉంటాయి. వాటి మధ్య ఏర్పడే కనెక్షన్స్ ని సినాప్స్ అంటారు. మనం కొత్త విషయాలు నేర్చుకున్నప్పుడు కొత్త సినాప్స్ ఫామ్ అవుతాయి. అదే మన తెలివితేటలు విస్తరిస్తున్నాయి అనే దానికి బయలాజికల్ ప్రూఫ్. కాబట్టి నువ్వు నీ మెదడును సవాల్ చేయకపోతే అది క్షీణించడం ప్రారంభమవుతుంది. కానీ నిత్యం దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఉంటే అది పరిణామం చెందుతుంది, అపరిమితంగా మారుతుంది. Memory power has no limits. ఈ వీడియోలో నీకు చెప్పబోయేది కొన్ని సింపుల్ మరియు సైంటిఫికలీ ప్రూవెన్ బ్రెయిన్ గేమ్స్. వాటి ద్వారా నీ మెమరీ పవర్ని ఇరవై ఒక్క రోజుల్లో రెట్టింపు చేయొచ్చు. వెంకటకృష్ణ ఈ గేమ్స్ ని కేవలం ఇరవై ఒక్క రోజులు తప్పకుండా పాటించాడు. ఫలితం, సాధారణ విద్యార్థిగా ఉన్న వెంకటకృష్ణ టెన్త్ క్లాస్లో స్కూల్ టాపర్ అయ్యాడు. సుజాత కూడా అదే టెక్నిక్స్ ఇరవై ఒక్క రోజులు ఫాలో చేసింది. తన మరుపు అరవై శాతం వరకు తగ్గిపోయింది. తన కాగ్నిటివ్ క్లారిటీ వెనక్కి వచ్చేసింది. ఇది వెంకటకృష్ణ కథ, ఇది సుజాత కథ, ఇది నీ కథ కూడా కావచ్చు. ఎందుకంటే చాలా మంది విద్యార్థులు చదువుతారు, కష్టపడతారు, కానీ ఫలితం రాదు. ఇంకా చాలా మందికి మధ్య వయసుకు వచ్చేసరికి మెమరీ ప్రాబ్లమ్స్, మతిమరుపు వచ్చేస్తున్నాయి. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు తమ బ్రెయిన్ కి కావాల్సిన శిక్షణ ఇవ్వట్లేదు. They never train their brains. నీ బాడీకి ఎక్సర్సైజ్ చేస్తున్నావు, కానీ బ్రెయిన్ ఎక్సర్సైజెస్ చాలా తక్కువ మంది మాత్రమే చేస్తున్నారు. ఈ రోజు నేను నీకు చెప్పబోయే ఐదు బ్రెయిన్ గేమ్స్ నీ జీవితాన్ని ఇరవై ఒక్క రోజుల్లో మార్చేస్తాయి. వీటితో నీ ఫోకస్, నీ రిటెన్షన్ అంటే నీ దృష్టి ధారణతో పాటు నీ ఐక్యూ కూడా పెరుగుతుంది. ఇది ఒక ఎడ్యుకేషనల్ వీడియో. ఆఖర్లో నీకు ఒక ఉపయోగపడే టిప్ కూడా చెప్తాను, చివరి వరకు చూడు. నోట్బుక్, పెన్ తెచ్చుకో, చెప్తున్న టెక్నిక్స్ నోట్ చేయి, ఎందుకంటే ఇవి నీ బ్రెయిన్ ని మార్చబోతున్నాయి. ఇంకా ఈ ఎక్సర్సైజెస్ ని నువ్వు రోజు ప్రాక్టీస్ చేసే మార్గం కూడా చూపిస్తాను. ఒకసారి చెక్ చేసుకో, నువ్వు ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నావా, బెల్ ఐకాన్ ప్రెస్ చేసావా అని. ఎన్నో పుస్తకాలు చదివిన జ్ఞానం మన శాస్త్రీయ పరిశోధనల సమ్మేళనం నీకు ఉచితంగా ఇస్తున్నాను. ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకో, నీ నిజమైన పొటెన్షియల్ ని అన్లాక్ చేయడానికి ఉపయోగపడుతుంది. Brain game one, right brain left brain coordination. ఇప్పుడు నీ చేతులతో ఇలా చెయ్యి. ఎడమ చేతితో పీస్ సైన్ చూపించు, అంటే వి షేప్ పెట్టు. అదే సమయంలో కుడి చేతితో ఓకే సైన్, అంటే నీ బొటన మరియు చూపుడు వేలిని క్లోజ్ చేసి స్క్రీన్ మీద కనిపించినట్టుగా. ఇప్పుడు రెండు మార్చు, అంటే కుడి చేతితో పీస్ సైన్, ఎడమ చేతితో ఓకే సైన్. మళ్ళీ మార్చు. అలా ఫాస్ట్ గా చేయడానికి ట్రై చేయి. టెన్ సెకండ్స్ లో ఐదు సార్లు చేయి. ఇప్పుడు ట్రై చేయి. నేను టైమర్ స్టార్ట్ చేస్తున్నాను. నువ్వు ఇది ఎన్నిసార్లు కరెక్ట్ గా పెట్టగలిగావో నాకు కామెంట్ చేయి. బ్రెయిన్ గేమ్ వన్ నువ్వు ఎన్నిసార్లు కరెక్ట్ పెడితే ఆ నంబరు నాకు కామెంట్ చేసి చెప్పు. చూడు, మొదట కష్టంగా ఉంటుంది, కానీ ఇది నీ మెదడులో రెండు భాగాల మధ్య సమన్వయం పెంచుతుంది. నీ రైట్ అండ్ లెఫ్ట్ బ్రెయిన్ ని కోఆర్డినేట్ చేయిస్తుంది. ఇంకో చిన్న ట్రిక్, ఉదయం లేవగానే ఎప్పట్లాగే రైట్ హ్యాండ్ తో కాకుండా లెఫ్ట్ హ్యాండ్ తో బ్రష్ చేయి. ఇది నీ మెదడుకు షాక్ ఇస్తుంది, సడన్ న్యూరల్ షాక్. అప్పుడు బ్రెయిన్ అలర్ట్ అవుతుంది, యాక్టివ్ అవుతుంది. ఇది చిన్న ట్రిక్ లాగా అనిపించిన మెమరీపై గొప్ప ప్రభావం చూపుతుంది. సైంటిఫికలీ ఇలాంటి చిన్న సడన్ షాక్స్ నీ బ్రెయిన్ ని రీవైర్ చేస్తాయి. Brain game two, memory test game. ఇప్పుడు మనం చేయబోయేది ఒక ఫోకస్ అండ్ అటెన్షన్ ఛాలెంజ్. ప్రపంచవ్యాప్తంగా మెదడు కాన్సన్ట్రేషన్ ని పెంచడానికి ఉపయోగించే ప్రసిద్ధమైన షల్టే టేబుల్. స్క్రీన్ మీద నీకు ఒక స్క్వేర్ టేబుల్ కనబడుతోంది. అందులో ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు సంఖ్యలు ర్యాండమ్ గా అమర్చబడి ఉన్నాయి. నీ పని ఏమిటంటే ఆ సంఖ్యలను క్రమంగా ఒకటి, రెండు, మూడు, నాలుగు అలా ఇరవై ఐదు వరకు లైన్ గా గుర్తించి చెప్పడం, ఇరవై సెకండ్లలో అది కూడా. ఇది వినడానికి సులభంగా అనిపించొచ్చు, కానీ ఇది నీ విజువల్ పర్సెప్షన్ అంటే దృశ్య అవగాహన, అటెన్షన్ స్పాన్ మరియు నీ బ్రెయిన్ ప్రాసెసింగ్ స్పీడ్ వీటన్నిటిని ఒకేసారి పరీక్షించే ఇంటెన్స్ మెంటల్ వర్కౌట్. ఇప్పుడు నేను టైమర్ స్టార్ట్ చేస్తాను. నీకు ఇరవై సెకండ్ల సమయం ఉంది. ఈ సమయంలో స్క్రీన్ మీద వచ్చే టేబుల్లో ఎన్ని సంఖ్యలను సరైన క్రమంలో గుర్తించగలవో చూడు. నువ్వు ఎన్ని సంఖ్యలు ఐడెంటిఫై చేయగలుగుతున్నావో నాకు కామెంట్ చేసి చెప్పు, నేను తెలుసుకుంటాను. Time up. ఎన్ని గుర్తించగలిగావు? Brain challenge two, fifteen, sixteen, eighteen, twenty comment చేయి ఎన్ని గుర్తించగలిగావో. మొదట్లో ఇది కొంచెం కఠినంగా అనిపిస్తుంది, ఎందుకంటే మన మెదడు ఇంకా ఈ ప్యాటర్న్ రికగ్నిషన్ మరియు సీక్వెన్షియల్ ట్రాకింగ్ కి అలవాటు పడలేదు కాబట్టి.
తర్వాత సులభమైపోతుంది. నువ్వు ఇప్పుడు నన్ను అడగొచ్చు, ఇది ఎలా ప్రాక్టీస్ చేయాలి అని. అందుకే నీకోసం ఈ వెబ్సైట్ తీసుకొచ్చాను. నీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. రోజు ప్రాక్టీస్ చేయి. ఇది రోజు సాధన చేస్తూ ఉంటే నీ నాడీ సామర్థ్యం అంటే న్యూరల్ ఎఫిషియన్సీ, నీ కాగ్నిటివ్ ఎబిలిటీ మరియు విజువల్ స్పేషియల్ కోఆర్డినేషన్, నీ దృశ్య స్థల సమన్వయ సామర్థ్యం గణనీయంగా మెరుగుపడతాయి. కొద్ది రోజుల్లోనే నువ్వు ఇరవై సెకండ్ల కన్నా ముందే అన్ని సంఖ్యలను సులభంగా గుర్తించగలవు. ఇది కేవలం ఒక గేమ్ కాదు, ఇది నీ మెదడును sharpen చేసే scientifically validated brain training technique. Brain game three, రాత్రిపూట డైలీ రీకాల్ టెక్నిక్. ఇది చాలా పవర్ఫుల్ మెమరీ బిల్డింగ్ ఎక్సర్సైజ్. ప్రతి రాత్రి నిద్రకు ముందు పది నిమిషాల పాటు నీ రోజు మొత్తం గుర్తు చేసుకో. ఉదయం లేచినప్పుడు ఏం చేశావు? స్కూల్లో లేదా కాలేజ్లో ఏం జరిగింది? ఎవరు ఏమన్నారు? ఏ పీరియడ్ ఎలా జరిగింది? ఏ టీచర్ వచ్చి ఏం టాపిక్స్ డిస్కస్ చేశారు? నువ్వు ఏం చెప్పగలిగావు? ఏం చెప్పలేకపోయావు? అన్నీ నువ్వు ఒక సీక్వెన్స్ లో గుర్తు చేసుకో. తర్వాత ఇంటికి వచ్చాక ఏం చేశావో అన్నీ ఒకసారి మనసులో రీవైండ్ చేయి. ఇందులో ఏముంది అనుకోవచ్చు. ఇది పవర్ఫుల్ గా మన మెదడుకి రివిజన్ లా పనిచేస్తుంది. ఇలా రోజు చేస్తే మెదడులో న్యూరాన్స్ కనెక్ట్ అవుతాయి. అవి నీ జ్ఞాపక శక్తిని పెంచుతాయి. వెంకటకృష్ణ ఈ టెక్నిక్స్ ని ఇరవై ఒక్క రోజులు పాటించాడు. ఫలితం యావరేజ్ నుంచి టాపర్ అయ్యాడు. నువ్వు కూడా అవ్వచ్చు. Brain game four, memory test game. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న పది వస్తువుల్ని క్షణం పాటు మనస్ఫూర్తిగా పరిశీలించు. ప్రతి వస్తువు యొక్క రంగు, ఆకారం, స్థానం, టెక్స్చర్ వీటిని గమనించు. నీ మెదడు వాటి వివరాలను క్యాప్చర్ చేస్తుంది. ఇప్పుడు పది సెకండ్లు గడిచిన తర్వాత కళ్ళను నెమ్మదిగా మూసుకో. నీ మనసులోకి ఈ వస్తువుల చిత్రాన్ని రీకన్స్ట్రక్ట్ చేయి. వాటి లిస్ట్ తయారు చేయి. మొదటి రోజు నీకు నాలుగు లేదా ఐదు మాత్రమే గుర్తు రావచ్చు. తర్వాత రోజుకి ఏడు గుర్తుకు వస్తాయి. కానీ రోజు ఇలా చేస్తూ ఉంటే నువ్వు effortlessly ten out of ten వస్తువులు గుర్తుపెట్టుకోగలవు. ఇది కేవలం ఒక చిన్న ఆట కాదు, ఇది నీ మెదడుకు చేసే ఒక NeuroExercise. ఇది చేయడం వలన బ్రెయిన్లో న్యూరల్ పాత్వేవ్స్ మరింత బలపడతాయి. నీ concentration, రీకాల్ కెపాసిటీ మరియు కాగ్నిటివ్ ఎండ్యూరెన్స్ గణనీయంగా పెరుగుతాయి. జిమ్లో మనం బాడీని ట్రైన్ చేసినట్టు ఇవి నీ మెదడుకి జిమ్ ఎక్సర్సైజెస్. మెంటల్ మజిల్స్ ను దృఢంగా మార్చే సైన్స్ ఆధారిత పద్ధతులు. Brain game five, colour game. ఈ గేమ్ చాలా ఫన్నీగా, అదే సమయంలో చాలా అద్భుతమైన brain training గేమ్ కూడా. ఇందులో నీకు ఒక పదం కనిపిస్తుంది. ఉదాహరణకు బ్లూ అని రాసి ఉంటుంది. కానీ ఆ పదం నీలం రంగులో కాదు, ఎరుపు రంగులో రాసి ఉంటుంది. ఇప్పుడు నీ పని ఏమిటంటే ఆ పదం ఏం చెప్పిందో కాదు, ఆ పదం ఏ రంగులో రాసి ఉందో చెప్పాలి. అంటే బ్లూ అనేది రెడ్ రంగులో ఉంటే నువ్వు రెడ్ అని చెప్పాలి, బ్లూ కాదు. ఇలా ఫాస్ట్ గా చెప్పగలగాలి. నీకు ఈ వెబ్సైట్ లో ఈ గేమ్ కూడా ఉంది. ఇలా చేస్తే నీ మెదడుకు ఒక చిన్న ఛాలెంజ్ వస్తుంది. ఎందుకంటే మన బ్రెయిన్ చదవడం, అర్థం చేసుకోవడంలో కొంచెం స్పీడ్ గా ఉంటుంది, కానీ రంగులను గుర్తించడంలో కొంచెం నెమ్మదిగా ఉంటుంది. ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దాం. మళ్ళీ వెబ్సైట్ కి వెళ్దాం. నువ్వు స్క్రీన్ మీద రాబోతున్న ట్వంటీ ఫైవ్ వర్డ్స్ లో ఎన్ని కరెక్ట్ గా చెప్పావో నాకు కామెంట్ చేయి. Let's start the game.
ఈ గేమ్ ఆడితే నీకు concentration పెరుగుతుంది, నీ ఫోకస్ మెరుగవుతుంది, బ్రెయిన్ కంట్రోల్ పెరుగుతుంది, అంటే నీ ఆలోచనలు నియంత్రించే శక్తి పెరుగుతుంది. ఇది ఒక ఫన్ గేమ్ లా కనిపిస్తుందేమో కానీ వాస్తవానికి ఇది కూడా నీ దృష్టి స్థల సమన్వయం, విజువల్ స్పేషియల్ కోఆర్డినేషన్ మరియు నీ మెదడు యొక్క రియాక్షన్ టైం ని ట్రైన్ చేసే అద్భుతమైన బ్రెయిన్ వ్యాయామం. నీకు ఆఖరిలో ఒక సీక్రెట్ టిప్ చెప్తానని చెప్పాను కదా, oculomotor system, నీ కళ్ళ నుండి మెదడు వరకు ఉన్న శక్తివంతమైన కనెక్షన్. దీన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకుని ఫోకస్ పెంచుకోవాలి అని నీకు చెప్తాను. మన కళ్ళల్లో ఒక అద్భుతమైన వ్యవస్థ ఉంటుంది, దాన్ని oculomotor system అంటారు. ఇది కళ్ళ కదలికలను, దృష్టి శక్తిని మరియు మన బ్రెయిన్ కోఆర్డినేషన్ ను నియంత్రిస్తుంది. సాదా సీదాగా చెప్పాలంటే ఇది I to brain connection అనుకోవచ్చు. మన దృష్టి ఎక్కడ ఉందో మన ఆలోచన కూడా అక్కడే ఉండేలా చేసే మెదడు మెకానిజం ఇది. ఈ సిస్టమ్ నే ప్రపంచంలోని Monks అంటే మన బౌద్ధ సన్యాసులు, Chess Grandmasters మరియు స్నైపర్స్ కూడా ఉపయోగిస్తారు, తమ దృష్టి, ఆలోచన మరియు శ్వాస ఒక్కదానిగా కలిసే స్థాయికి చేరుకోవడానికి. Monks ఈ సిస్టమ్ ని ధ్యాన సాధనలో ఉపయోగిస్తారు. కళ్ళ కదలికలను నియంత్రించడం ద్వారా ఆలోచనలను నిశ్శబ్దం చేస్తారు. అలా వారు అత్యున్నత సమాధి స్థితికి చేరుతారు. Chess Grandmasters ఈ సిస్టమ్ను ప్యాటర్న్ రికగ్నిషన్ కోసం ఉపయోగిస్తారు. ఇది వారి విజువల్ ఇంటెలిజెన్స్ ని పెంచి తర్వాత రాబోయే ప్రత్యర్థి ఎత్తు పై ఎత్తులను ఎదురుగా ఉన్న బోర్డు మీద ఊహించగలుగుతారు. స్నైపర్స్ ఈ సిస్టమ్ను తమ లక్ష్యంపై దృష్టి సారించడానికి ఉపయోగిస్తారు. వారు ఎయిమ్ చేసినప్పుడు వారి కళ్ళ కదలికలు మరియు శ్వాస ఒకే రిథంలో కదులుతాయి. అటెన్షనల్ సింక్రనైజేషన్ అంటారు దీన్ని. ఇది అత్యంత లోతైన ఫోకస్ స్టేట్. ఇది ఎలా చేయాలి అంటే, ఒక చిన్న వస్తువు తీసుకో. ఉదాహరణకు ఒక క్యాండిల్ ఫ్లేమ్ లేదా గోడపై ఒక బ్లాక్ డాట్ వేసుకో. నీ దృష్టిని దానిపై కేంద్రీకరించు. కళ్ళను మెదిలించకుండా కనీసం ఒక నిమిషం పాటు ఆ బిందువును చూడడానికి ప్రయత్నించు. స్లోగా సమయం పెంచు. ఒక నిమిషం నుంచి రెండు, మూడు, ఐదు నిమిషాల వరకు. దీని వలన నీ అటెన్షనల్ ఎండ్యూరెన్స్ అంటే ఒక విషయంపై దృష్టి నిలుపుకునే శక్తి బలపడుతుంది. కొద్ది రోజుల్లో నీ ఫోకస్ లేజర్ లాగా షార్ప్ అవుతుంది. ఇరవై ఒక్క రోజులు అంతే. ఈ ఐదు brain games మరియు చివరిలో చెప్పిన ఈ సాధన టెక్నిక్, వీటిని కేవలం ఇరవై ఒక్క రోజులు క్రమంగా చేయి. నీ MemoryPower రెట్టింపు అవుతుంది. నీ ఫోకస్, concentration మరియు కాగ్నిటివ్ స్టామినా కొత్త స్థాయికి చేరుతాయి. నీకు ఎగ్జామ్స్ కోసం కావచ్చు, లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం కావచ్చు, లేదా కేవలం నీ మతిమరుపు తగ్గించుకోవడానికి కావచ్చు. ఈ సాధన నీ మెదడుని మళ్ళీ రీప్రోగ్రామ్ చేస్తుంది. ఒక్కసారి ప్రయత్నించు, తర్వాత నువ్వే ఫలితాన్ని చూస్తావు. సాధారణ విద్యార్థిగా ఉన్న వెంకటకృష్ణ ఈ ఇరవై ఒక్క రోజుల సాధనతో టాపర్గా మారాడు. అసాధారణ విజయం సాధించాడు. ఇప్పుడు నీ వంతు. నీ మెదడు కూడా ఆ శక్తి కలిగి ఉంది. దానికి కావాల్సింది కేవలం సరైన ట్రైనింగ్ మరియు నిరంతర సాధన.
నేను మొదట్లో పదిహేడు, పద్దెనిమిది మాత్రమే ఐడెంటిఫై చేయగలిగాను. కానీ ప్రాక్టీస్తో ఇరవై సెకన్లలో కంప్లీట్ సెట్ చేయగలను. చిన్న చిన్న మార్పులు పెద్ద విజయాలను తీసుకొస్తాయి. ఇరవై ఒక్క రోజులు ప్రయత్నించు, నీ మెదడు నీకు కొత్తగా పరిచయం అవుతుంది. Train your brain.